విధంగా ఉంటుందా? మూడు విధాలుగా గీసుకుపోయినట్టుగా ఉంది, అది మూడు ముఖాలుగా ఉంది. ఆ గాయం ఎట్లా తగిలిందో ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. స్క్రీన్ ప్లే డైరెక్షన్ లాగా సజ్జలు మాట్లాడతాం కాదు. నీవు ఇంకా మాట్లాడే రోజులు దగ్గర పడి నీకు ఇంకా నువ్వు త్వరలోనే నీ నోరు మూటాడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదంతా తెలుగుదేశం వాళ్లే చేశారు, వాళ్ళకే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి తిరుగుతుంటే ఈ వచ్చే జనాన్ని చూసి మేము భయపడిపోతున్నాం. నువ్వు భయపడిపోయి నువ్వు గీసుకుని నువ్వు కొట్టించుకుని నీ డైరెక్షన్తో ఇదంతా ప్రీ ప్లానెడ్గా మీరు చేశారని ప్రజలు అంటున్నారు. మీరు డ్రామాలు ఆడుతున్నారు, దీన్ని రక్తి కట్టిస్తానికి ప్రయత్నం చేస్తున్నారు, ఈ విధంగా కూడా సింపతి సంపాదిస్తారు అని మీ యొక్క ఆలోచన అని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారని విషయాన్ని మీ ద్వారా మరి వైఎస్ఆర్ నాయకులకు కూడా చెప్తున్నా. ఈయనేం చెప్పాడో వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ వంది మాగదలందరూ కూడా ఇదే పాఠాన్ని తిప్పి తిప్పి చెబుతున్నారు. అంతే తప్ప ఆయనైతే మాత్రం నోరు పుట్టలేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ తగిలినటువంటి గాయం రాయి దెబ్బని మేమెవరూ నమ్మటం లేదు. ఎక్కడా కూడా స్పష్టంగా ఆ విజువల్స్ అనేది ఏ టీవీ వాడు వేయలేకపోతున్నాడు. ఏదో పెట్టలేగురుతున్నట్లుగా ఏదో గాల్లో కనపడి కనపడినట్లుగా వెళ్తూ ఉంది. దానికి ఏదైనా వెళుతుంటే రాయి రాయి ఎక్కడ మొదలైందో అది ఎలా ట్రావెల్ అవుతుందో దానికంతా వృత్తాకారం గీసి రెడ్ మార్కింగ్ వేసి యారో గుర్తేసి చూపించేటువంటి టీవీలోళ్ళు మీకు వేయటం రావట్లేదా లేకపోతే చూపించడం రావట్లేదా మర్చిపోయారా అని అడుగుతున్నా. అవన్నీ బయట పెట్టాలి కదా, మీ దగ్గర నిజమైనటువంటి వాస్తవాలే ఉంటే. దీని మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఒక డ్రామాగా భావిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎల్లంపల్లి గారి గురించి నేనేమి కొత్త వెర్షన్ చెప్పటల్లా. నేను విజయవాడ వచ్చి ఆ టీ స్టాల్ కాడ ఆగితే టీ స్టాల్ కాడ వాళ్ళు అనుకుంటున్నారు జగన్కే ఈ వైరు వేసిన పెద్దది వేస్తే దానికి బైండింగ్ వైరు ఉండి గీసుకుపోయి ఆయన కోపం వచ్చి ఇట్లాగైనా చేసేదని ఇట్లా మోక చేత్తో గుద్దితే ఎల్లంపల్లి గుడ్డి బదులైంది అని జనం అనుకుంటున్నారయ్యా. నేనేమన్నా ఎల్లంపల్లి నాకు చెప్పాడా, నేను ఎల్లంపల్లితో మాడానా? నాకేం తెలియదు. జనం అనుకుంటున్న మాటనే ఇప్పుడు మీ దృష్టికి తీసుకొని వచ్చా. ఈ వెర్షన్ కూడా జనంలో పోతుంది, ఇది ఎంతమట్టి కరెక్ట్ అని అంటున్నా. అది వాస్తవం నేను అంటున్నా. అది వాస్తవం కాదనేది ఎల్లంపల్లి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. మాకేం తెలుస్తుంది వాళ్ళిద్దరి మధ్యన జరిగిన బస్సులో సంఘటన? ఓకేనా?
ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు మాట్లాడారు. బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక దాడి చేశారు, ప్రాణాపాయం లేదు, బాగానే ఉన్నానని చెప్పాడు.
అసలు ప్రాణాపాయం ఉండటానికి ఏం జరిగిందని ప్రాణాపాయం ఉంటుంది? ప్రాణాపాయం ఏమీ లేదు. డ్రామా ఆడింది. ఆ డ్రామాను రక్తి కట్టించడానికి, ప్రజల్లో సింపతిని క్రియేట్ చేయడానికి వాళ్ళ బాబాయిని చంపే ఒక డ్రామా ఆడాడు.
వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళ చెల్లి ఎలా గీ పెడుతుందో చూస్తున్నాం కదా మనం, ఎలా గీ పెడుతుందో పాపం. సొంత సోదరి, చిన్నాయన కొడుకు కూతురు అయితే ఏంటి, వాళ్ళ తోడబుట్టింది అయితే ఏంటి, చెల్లి చెల్లే కదా. ఆమె రోదనే ఆయన చెవులకి ఎక్కటల్లా, ఇంకెవరు దక్కుద్ది ఆయనకి? అవన్నీ ఉత్తి మాటలు. ఈరోజు విజయమ్మ గారు కూడా మరి కొడుకుతో పాటు మరి ఈ రోజున తిరగాల్సినటువంటి ఆమె అమెరికా వెళ్ళిపోయిందని అంటున్నారు. మనకైతే తెలియదు, కానీ మరి ఆమె కూడా ఆడ బాబాయ్ లాంటి విషయాలు ఏదైనా జరిగి భూమి మీద ప్రాణం లేకుండా పోతేమో భయంతో వెళ్ళిపోయిందా, ఎందుకు వెళ్ళిపోయింది అనేది కూడా ఒక అనుమానం. ఎందుకంటే కొడుకు అధికారం కోసం అంత తాపత్రపడుతూ ఉంటే ఈమె ఇప్పుడు సడన్గా అమెరికా వెళ్ళేంత అవసరం ఏమొచ్చిందనేది కూడా జనం అనుకుంటా ఉన్నారు. జనం అనుకునే మాటలే మీకు చెప్తున్నా. ఇవన్నీ కూడా డ్రామాలు. సొంత బాబాయిని చంపినోడిని ఇప్పుడు అరెస్ట్ చేపిలా. ఈ పోలీస్ వ్యవస్థకి పవర్ లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి కర్నూలులో హాస్పిటల్లో పెట్టి ఏ రకమైనటువంటి డ్రామాలు ఆడారో మనందరం చూసాం. ఇప్పుడు భాస్కర్ రెడ్డిని బయటికి వెళ్ళమంటే నాకెందుకు నేను బయటికి రానంటున్నానంట. అంటే భాస్కర్ రెడ్డిని కూడా దీనిలో కార్యక్రమం.